దీవించుగాక. ఇందులో మనం ఈరోజు మన జీవితాల్లో హెచ్చించుకోవాల్సిన వాక్య విధానం ఏంటంటే, ఫస్ట్గా నేను 131వ కీర్తనలో ఫస్ట్ వచనం దేవుని కోసం చెప్పదలుచుకుంటున్నాను, మనందరం సరి చేసుకోవడానికి. ఒకసారి నేను చదువుతాను, మీరందరూ వెనకాల చెప్పండి. యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీద చూసినవి కావు, నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసం చేసుకొనుట లేదు. ఇంకొకసారి యెహోవా, ఇంకోసారి ఆమేన్. యెహోవాతో మాట్లాడుతున్న వచనం అనమాట. ఏమని చెప్పుకుంటున్నాడు? యెహోవా అని చెప్పి యెహోవాకి తన యొక్క హృదయం గురించి దేవుడు దావీదు చెప్తున్నాడు. నా హృదయం అహంకారము గలది కాదు, నా కన్నులు మీద చూసినవి కావు. అంటే అతని యొక్క హృదయము ఎలా ఉన్నది? నువ్వు ఎరిగిన దేవుడవు. అంటే మన హృదయాన్ని ఎవరు ఫస్ట్ చూసేది? దేవుడు. దేవుడు కాకుండా ఇంకొకరు నీ యొక్క హృదయాన్ని చూడగలరా? చూడలేరు. కానీ దేవుడు చూస్తాడు. అలాగే దావీదు యొక్క హృదయం దేవుడు చూస్తున్నాడు. దావీదు అతని హృదయం గురించి దేవునికి మాట్లాడుతున్నాడు. నా కన్నులు మీద చూసినవి కావు, నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసం చేసుకున్నట లేదు. అంటే నా హృదయం నువ్వు ముందుగానే ఎరిగిన వాడువు, నా హృదయం ఏం కోరుచున్నదో నీకు తెలుసు, నా హృదయ పరిస్థితి ఏంటనేది నీ దగ్గర నేను దాచవలసిన అవసరం అయితే లేదు అని చెప్పి ఓపెన్గా తన యొక్క హృదయాన్ని దేవుని దగ్గర పెట్టి మాట్లాడుతున్నాడు అనమాట. ఈ విషయంలో మనం ఎలా ఆలోచించుకోవాలి, మనం ఎలా క్వశ్చన్ చేసుకోవాలి, మన హృదయ పరిస్థితి ఎలా ఉన్నదన్నది మనము ఆలోచించుకోవాలి. మన దావీదు వల్లే మన హృదయం కూడా దేవుని యొద్ద ఓపెన్గా ఉన్నదా? దేవుడు నీ యొక్క హృదయాన్ని చూస్తున్నాడు, మన యొక్క హృదయాన్ని చూస్తున్నాడు అని మనం ఆలోచించగలుగుతున్నామా? అంత ఓపెన్గా నువ్వు దృఢంగా ఉండగలుగుతున్నామా? అది మనం ఆలోచించుకోవాలి. అలాగే హృదయం వచ్చేసరికి మనం పరీక్షించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ నిష్కలంకంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యంగా ఉన్నప్పుడే కదా నువ్వు ఎదుటి వాళ్ళకి నీ యొక్క హృదయం గురించి చెప్పగలవు. ధైర్యం లేకపోతే నీ యొక్క హృదయం ఎక్కడో ఏదో తప్పులో ఉందని దాని అర్థం. ఇంకోటి ప్రేమ చూపించినప్పుడు నీ హృదయం ఫలితంగా ఉంటుంది, నువ్వు ధైర్యంగా ఉంటావు. ప్రేమ లేకపోతే ఆ హృదయం ఫలించదు, ధైర్యం ఉండదు. మొదటిగా ప్రేమ, రెండోది ధైర్యం. ఎందుకంటే శాస్త్రీయపరంగా చూసుకున్న మన యొక్క హృదయంలో రెండు రకాల సప్లైస్, అంటే బ్లడ్. మన హృదయం పనిచేయాలంటే ఫస్ట్ ఏంటి, బ్లడ్ సప్లై అనేది కావాలి. శారీరకంగా సైన్స్ పరంగా చూసుకుంటే అందులో ఏముంటుంది, మంచి రక్తం ఉంటుంది, చెడు రక్తం ఉంటుంది. అలాగే మన హృదయం కూడా మంచిగా ఆలోచిస్తుందా, చెడుగా ఆలోచిస్తుందా, పాజిటివిటీ నెగిటివిటీ రెండు రకాల బ్లడ్లు మన బాడీలో ఉన్నప్పుడు మన యొక్క ఆలోచన విధానం కూడా మంచిగా ఉన్నదా చెడుగా ఉన్నదా అనేది మనం ఆలోచించుకోవాలి. మంచి అంటే ఏంటి అందరికీ తెలిసిందే, చెడు అంటే ఏంటి అందరికీ తెలిసినదే. చెడుని విడిచిపెట్టాలి, నెక్స్ట్ మంచిని అన్వయించుకోవాలి ప్రతి ఒక్కరము. మంచిగా ఉండాలంటే ఫస్ట్ హృదయం చేయాల్సిన పని ఏమిటి? ప్రేమించాలి. ప్రేమించాలి అంటే నీ యొక్క హృదయము దేవుని కొరకు ప్రేమ నువ్వు అందరినీ ప్రేమించగలుగుతున్నావా? ప్రేమతో పాటు ప్రేమించాలంటే ఫస్ట్ ఏంటి? క్షమించే గుణం కూడా ఉండాలి. క్షమించగలుగుతున్నావా? క్షమించినప్పుడే నువ్వు ప్రేమించగలవు. క్షమించే మనసు నీకు లేకపోతే నువ్వు ప్రేమించలేవు. నీ హృదయం నువ్వు అనుకోవచ్చు, మన హృదయం అనుకోవచ్చు, లేదు నేను చాలా మంచిదాన్ని, నా హృదయం చాలా మంచిది అని. అది మంచిది, మంచి హృదయం అని ఎప్పుడు మనం దాన్ని ఫీల్ అవ్వగలము? క్షమించే గుణం ఉన్నప్పుడు. మన చుట్టుపక్కల వాళ్ళు మనల్ని ఎవరైనా బాధ పెట్టినప్పుడు మనం క్షమించగలుగుతున్నామా అన్నది మనం చూసుకోవాలి. అలాగే హృదయాన్ని దగ్గరికి వచ్చేసరికి ఇంకొక వచనం మనం చూసుకుందాము. లూకా సువార్త 21:34. అక్కడ హృదయం గురించి ఒక వాగ్దానం అయితే దేవుడు ఇచ్చి ఉన్నాడు. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తుల వలనను ఐహిక విచారము వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి వచ్చినట్లు రాకుండా మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండుడి అన్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు హృదయం గురించి? మన హృదయం ఎలా ఉండాలంట? హృదయాన్ని పరీక్షించుకోమంటున్నాడు, ఆలోచించుకోమంటున్నాడు, క్వశ్చన్ చేసుకోమంటున్నాడు. తిండి వలన మనం మత్తులుగా ఉండకూడదు. ఐహిక విచారము, ఐహిక విచారం అంటే ఏమిటి చెప్తారు ఎవరైనా? ఐహిక విచారము అంటే, ఐహిక విచారం అంటే నేను నాకు తెలిసింది చెప్తున్నాను, అది కరెక్ట్ అని కాదు, కరెక్ట్ కాదు, పెద్దవాళ్ళుగా మీ అందరూ ఆలోచించండి. ఐహిక విచారం అంటే లోక ఆశ, లోక కోరికలు, శరీర ఆశ. ఈ యొక్క ఆశ గురించి ఇంకొక చోట కూడా ఉంటుంది, నేను రెఫరెన్స్ అయితే ఇప్పుడు చెప్పలేను. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. శరీరాశ అంటే ఏంటి? శరీరాశ రెండు, ఆత్మీయంగా ఉంది, శారీరకంగా ఉంది. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఫుడ్ తినాలి, ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి. అలాగే ఆత్మీయంగా ఉండాలంటే మన శరీరం కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, శరీరాన్ని పాడు చేసుకోకూడదు. దేవుడిచ్చిన ఆజ్ఞల్లో మనం ఎలాగ మన యొక్క శరీరాన్ని కాపాడుకోవాలనేది ఆజ్ఞల్లో కూడా ఉంటుంది. ఏం చేస్తే మనం ఆత్మీయంగా స్థిరంగా ఉండగలం అన్నది ఆజ్ఞలు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి శరీరాశ, నేత్రాశ. కన్నుకి ఏం కావాలి? చూసింది ప్రతిదీ కావాలి. అది కావాలనుకోవడం తప్పు కాదు. ఆ కావాలా వద్దా అన్నది కూడా ఆజ్ఞల్లో ఉంటుంది. ఆజ్ఞలు ఒకసారి మీ తర్వాత చూసుకోండి. ఏమని ఉంటుంది? నీ పొరుగు వారిని ఆశించవద్దు, దేనిని ఆశించవద్దు అన్నాడు. చాలా వివరించాడు. అందులో పాయింట్ ఏంటి? దేనిని ఆశించవద్దు అన్నాడు. మరి శరీరాశ వద్దు, నేత్రాశ వద్దు, నెక్స్ట్ ఏంటి? జీవపుడంబం వద్దు. జీవపుడంబం అంటే ఏంటి?
తెలుసా? జీవపుటంబం అంటే నా ప్రాణమా తినము, తాగము, సుఖించము. ఈ మూడు కూడా వద్దంట. శరీరాశ వద్దంటున్నారు, నేత్రాశ వద్దంటున్నారు, జీవపుటంబం వద్దంటున్నారు. మరి ఇంకే ఆశ కలిగి బతకాలి? దేవుడు ఏం కోరుతున్నారు? మనం ఏమి ఇవ్వగలం దేవునికి? ఆలోచించారు ఎప్పుడైనా? ఈ మూడు ఆశలు వద్దనేసావు, మనిషి బ్రతుకుతుంది శరీరాశ, నేత్రాశ, జీవపుటంబంతోనే కాదా? ఏమైనా చూస్తే నాకు ఇది కావాలి, చీర చూస్తే నాకు ఇది కావాలి, లేదా ఒకరిని ఆశీర్వదింపబడుతుంటే నేను కూడా ఆశీర్వదింపబడాలి. తప్పు కాదు, ఆశించు. కానీ ఆ ఆశ ఎలా ఉండాలి? దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, నీతిగా ఉండాలి. దేవుడు ఏం చెప్పాడు? కష్టపడమన్నాడు. కష్టపడి ఏడో దినాన్ని ఏమన్నాడు? కష్టపడి 7 దినాలు, 6 దినాలు కష్టపడి ఏడవ దినాన్ని దేవుని సన్నిధిలోకి రమ్మన్నాడు. అంటే నువ్వు నీతిగా నిజాయితీగా కష్టపడి సంపాదించుకొని నువ్వు పొందడంలో తప్పు లేదు, కానీ ఇతరులది మనం ఆశించకూడదు, అన్యాయంగా ఆశించకూడదు, అదే అన్నమాట. తర్వాత ఇంకొకటి.